Hi, hello, welcome back to Manonetram. నేను మీ గగన్. గంటల కొద్దీ ఫోన్లు చూడటం, ఎక్కువగా సోషల్ మీడియాలో ఉండటం, మత్తుకు బానిసలవటం, మద్యపానం, ధూమపానం, పేకాట, ఆన్‌లైన్ జూదాలు ఇవన్నీ వ్యసనాలే. ఆయా వ్యక్తులకు, కుటుంబాలకి నష్టం చేసేవే. ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా ఎంత నష్టం జరుగుతున్నా చాలామంది ఆ వ్యసనాల ఉచ్చు నుంచి బయటపడలేకపోతున్నారు. సమాజానికి ఎంతో కీడు చేస్తున్న వ్యసనాల గురించి వివరించడానికి మనతో ఉన్నారు ఇవాళ ప్రముఖ సైకాలజిస్ట్ harini issack గారు. మ్యామ్ నమస్తే ma'am. First of all thank you for coming to Y K studio studios ma'am.
నమస్తే. My pleasure.
Ma'am, అంటే ఈ రోజుల్లో చాలామంది చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవుతున్నారు. ఇవాళ వాటి గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాం.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
మ్యామ్, అసలు వ్యసనం అంటే ఏమిటి?
వ్యసనం అంటే ఒక అలవాటుకి అతిగా అలవాటు పడిపోవడాన్ని వ్యసనం అని చెప్పుకోవచ్చు. ఈ వ్యసనంలో ఎన్ని నష్టాలున్నాయని తెలిసినా, ఒక అలవాటుకి బానిసైపోతున్నాం అని అర్థమైనప్పటికీ, ఆ అలవాటు నుంచి బయటికి రాలేకపోవడాన్ని వ్యసనం అని చెప్పుకుంటాం. వ్యసనం అనేది ఒక chronic psychological and physiological condition. దీర్ఘకాలమైన ఒక మానసిక మరియు శారీరక స్థితిగా చెప్పుకోవచ్చు.
మేడం, అసలు వ్యసనం అనేది ఎలా గుర్తించాలి?
వ్యసనాన్ని మనం ఎలా గుర్తించాలి అంటే చాలా సింప్టమ్స్ ఉంటాయి దానికి. ఆ సింప్టమ్స్, ఆ లక్షణాలు బట్టి మనం వ్యసనాన్ని గుర్తించవచ్చు. అందులో మనకి ఆహ్, ముఖ్యంగా చెప్పుకోవాల్సిన లక్షణాలు ఏంటంటే సైకలాజికల్, ఫిజియోలాజికల్, then ఆహ్, మన ఎమోషనల్ కానివ్వండి, బిహేవియరల్ కానివ్వండి, ఇలాంటి లక్షణాల వలన మనం వ్యసనాన్ని గుర్తించవచ్చు.
అలాగే వ్యసనానికి సంబంధించిన రుగ్మత అంటే ఏంటి మేడం?
ఈ అడిక్టివ్ డిసార్డర్ అంటే ఏంటంటే ఇది ఒక మానసికమైన ఆహ్, ఆరోగ్య సమస్య అన్నమాట. ఇక్కడ ఒక వ్యక్తి ఏదైనా పదార్థంపై, సబ్స్టెన్సెస్ లైక్ మద్యం, మత్తు పదార్థాలు, అలానే ఏదైనా ఒక ప్రవర్తనపై అంటే బిహేవియర్స్ లైక్ జూదం, బెట్టింగ్, ఇటువంటి ఆహ్, ప్రవర్తనలపై మానసికంగా మరియు శారీరకంగా ఆధారపడడాన్ని మనం అడిక్టివ్ డిజార్డర్స్ అని చెప్తాం. సింపుల్‌గా చెప్పాలి అంటే మన అలవాట్లు మన కంట్రోల్‌లో లేకపోవడం. మన అలవాట్ల కంట్రోల్‌లోకి మనం వెళ్ళిపోవడం. అంటే మన అలవాట్లు మనల్ని కంట్రోల్ చేయడాన్ని అడిక్టివ్ డిసార్డర్‌గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ మద్యం, మత్తు పదార్థాలు ఇటువంటి వాటిని సబ్స్టెన్స్ రిలేటెడ్ అడిక్టివ్ డిజార్డర్ అని అంటారు. ఈ జూదం, ఈ బెట్టింగ్స్ లేదా ఈ గేమింగ్ అడిక్షన్, ఆహ్, ఆల్కహా ఆహ్, గేమింగ్ అడిక్షన్ కానివ్వండి, గ్యాంబ్లింగ్ డిజార్డర్ కానివ్వండి.
ఇటువంటి వాటిని బిహేవియరల్ అడిక్టివ్ డిజార్డర్స్ అని అంటాం.
మ్యామ్, అలాగే సైకో అడిక్టివ్ డ్రగ్స్ అనేవి ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం. అసలు సైకో అడిక్టివ్ డ్రగ్స్ అంటే ఏంటి?
ఎస్, సైకో యాక్టివ్ డ్రగ్స్ అంటే కామన్లీ అబ్యూజ్డ్ డ్రగ్స్ని సైకో యాక్టివ్ డ్రగ్స్ అని అంటాం. ఈ alcohol, nicotine, tranquilizers and sedatives, మనకి heroin, cocaine, tranquilizers and sedative అంటే శాంతికారకాలు మరియు నిద్రకారకాలు, ఇటువంటి వాటిని సైకో యాక్టివ్ డ్రగ్స్ అని అంటాం. అయితే వీటిని మనం తెలుగులో చెప్పుకోవాలంటే మనోప్రేరక పదార్థాలు అని అంటాం. మనోప్రేరకాలు అని ఎందుకన్నామంటే ఇది స్ట్రెయిట్గా మెదడు పనితీరు పైన ప్రభావం చూపిస్తుంది. సో మన బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది ఇక్కడ చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఈ డ్రగ్స్ వాడే వారిలో ఎమోషన్స్, then judgement లేదా పర్సెప్షన్, బిహేవియర్లో చాలా మార్పులు వచ్చేస్తాయి. చాలా పోర్ డెసిషన్ మేకింగ్ మనం చూస్తాం. అంతేకాకుండా నిగ్రహ నిగ్రహ శక్తి కోల్పోతారు, గ్రహణ శక్తి క్షీణించిపోతుంది. సో ఈ బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది వీరిలో చాలా దెబ్బతింటుంది ఈ డ్రగ్స్ వాడకం వలన.
మేడం, అలాగే వ్యసనం అభివృద్ధి చెందే విధానం అసలు ఎలా ప్రారంభమవుతుంది?
యా సో ఈ వ్యసనం అనేది కంపల్సివ్గా ఎలా మారుతుంది అన్నది జార్జ్ కూప్స్ అని ఆయన చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్నే మనం కూప్స్ అడిక్టివ్ సైకిల్ అని అంటాం. ఇందులో త్రీ స్టేజెస్ ఉంటాయి. మొదటి స్టేజ్ వచ్చేసి ఇంటాక్సికేషన్. అంటే ఇక్కడ ప్లెజర్ కోసం అని సబ్స్టెన్స్ తీసుకుంటారు. ఈ సబ్స్టెన్స్ అనేది ఎక్స్ట్రీమ్ ప్లెజర్ హై ఇస్తుంది. ఎలా అంటే డోపమిన్ రిలీజ్ అవుతుంది. ఈ డోపమిన్ రిలీజ్ అవ్వడం వల్ల బాడీలో చాలా ఆనందంగా, చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. దానికై శరీరం మళ్ళీ మళ్ళీ డ్రగ్స్ని కోరుకుంటుంది. డోపమిన్ అనేది ఒక్క డ్రగ్ తీసుకోవడం వల్లనే కాదు, కానీ కొన్ని యాక్టివిటీస్ వలన కూడా రిలీజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, సోషల్ రిలేషన్షిప్ మంచిగా ఉండడం, ఎక్సర్సైజ్ చేయడంలో, then మనకి ఏదైనా సాధించడంలో కూడా డోపమిన్ అనేది రిలీజ్ అవుతుంది. అయితే కష్టపడి సాధించి డోపమిన్ రిలీజ్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఈ డ్రగ్స్లో అనేది డోపమిన్ అనేది వెంటనే ఇన్స్టెంట్గా రిలీజ్ అయిపోతుంది. ఆ ఇన్స్టెంట్ రిలీజ్ అనేది ఎలా జరుగుతుందంటే ఒక ఫ్లడ్ లాగా, ఒక కంప్లీట్గా టూ మచ్గా రిలీజ్ అయిపోతుంది. అది రిలీజ్ అయ్యి శరీరంలో కొంతకాలం స్టే చేస్తుంది.
ఓకే
దాని వలన ఆ ఎక్సైట్మెంట్ కోరుకుంటూ బాడీ అనేది మళ్ళీ మళ్ళీ డ్రగ్స్ తీసుకోవడానికి కారణమవుతుంది. సెకండ్ స్టేజ్ చూసుకుంటే దాన్ని మనం విత్డ్రాల్ స్టేజ్ అని అంటాం. విత్డ్రాల్ స్టేజ్ అంటే ఎప్పుడైతే డ్రగ్ తీసుకోవడం లేదా సబ్స్టెన్స్ వాడడం ఆపేస్తారో బాడీలో ఉన్న స్ట్రెస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుంది.
అప్పుడు ప్లెజర్ కన్నా పెయిన్ని ఆపుకోవడానికి డ్రగ్స్ ఎక్కువగా తీసుకుంటారు. మూడోది వచ్చేసి ప్రీ ఆక్యుపేషన్ స్టేజ్ అని అంటాం. ఇక్కడ సబ్స్టెన్స్ గురించే అతిగా ఆలోచించడం. పొద్దున్న తీసుకున్నాను, మధ్యాహ్నం ఎప్పుడు తీసుకుంటాను, లేదా సాయంత్రం ఎప్పుడు తీసుకుంటాను, ఎలా తీసుకుంటాను, ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, మళ్ళీ నేను ఎప్పుడు తీసుకుంటాను, దాని గురించే పదే పదే ఆలోచించడం. కంట్రోల్ ఉండదు, క్రేవింగ్ టూ మచ్గా ఉంటుంది. సో మానేస్తాం అని చెప్పినా సరే మళ్ళీ మళ్ళీ ఈ సబ్స్టెన్స్ని వాడుతూ ఉంటారు. ఇలా ఇది దీర్ఘకాలికంగా డెవలప్ అవుతుంది. అయితే ఇక్కడ నేను చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒక్కసారి గనక డ్రగ్స్ లేదా ఈ సబ్స్టెన్స్ అనేది స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తే అది చాలా స్ట్రాంగ్గా మారిపోతుంది. అంటే మానేసి మొదలుపెట్టిన ప్రతిసారి వ్యసనం అనేది తీవ్రంగా అయిపోతుంది. So with each cycle addiction becomes stronger and harder to stop అనే చెప్పుకోవచ్చు.
ఓకే మేడం, అసలు ఎడిక్షన్ అనేది ఎలా డెవలప్ అవుతుంది?
Very good question Gagan. Addiction అనేది ఒక్కసారిగా ఏర్పడదు. It is a slow and progressive process. అంటే ఇది నెమ్మదిగా క్రమంగా ఏర్పడుతుంది. ఇది సబ్స్టెన్స్ యూసేజ్ అనేది మొదట ఎలా మొదలవుతుందంటే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా, స్నేహితుల ఒత్తిడి కానివ్వండి, లేకపోతే సెల్ఫ్ క్యూరియాసిటీ కానివ్వండి, ఇది ఒక ప్రయోగంలాగా మొదలవుతుంది. ఈ ప్రయోగం కాస్త వినోదంగా మారిపోతుంది. అంటే ఒకేషనల్ యూజ్ అని అంటాం కదా. ఈ వినోదం అనేది చాలా మటుకు మనకి ఒక అలవాటుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలవాటుగా మారడం అంటే రెగ్యులర్ యూసేజ్. రెగ్యులర్ యూసేజ్ ఎప్పుడు జరుగుతుందో అప్పుడు దానిపైన డిపెండెన్సీ అనేది డెవలప్ అవుతుంది. అంటే పూర్తిగా ఆధారపడిపోవడం అనేది జరుగుతుంది అక్కడ. సో ఒక ఎంటర్టైన్మెంట్గా లేకపోతే ఒక ఎక్స్పెరిమెంట్గా స్టార్ట్ అయ్యి ఒక ఎడిక్షన్గా మారుతుంది. అయితే రీసెర్చర్స్ ఏం చెప్తున్నాయంటే twenty five percent of population అనేవాళ్ళు ఈ ఎంటర్టైన్మెంట్గా స్టార్ట్ చేసి ఎడిక్ట్స్గా మారిన సందర్భాలు మనం చూడొచ్చు. అండ్ థర్టీన్ ఇయర్స్ కన్నా తక్కువ వయసున్న పిల్లలు గనక ఎంటర్టైన్మెంట్గా లేదంటే ఎక్స్పెరిమెంట్గా గనక దీన్ని మొదలుపెట్టి ఉంటే సెవెంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి ఇది అడిక్షన్గా మారడానికి. Seventy percent is too high కదా. సో అంత రిస్క్ ఇన్వాల్వ్ అయి ఉందన్నమాట. సో ఈ సబ్స్టెన్స్ యూజ్ మిస్యూజ్ అనేది ఒక అబ్యూజ్గా మారుతుంది. ఆ అబ్యూజ్ అనేది సబ్స్టెన్స్ డిపెండెన్స్గా ప్రోగ్రెస్ అవుతుంది. So it is a progressive process అనే చెప్పుకోవచ్చు.
మ్యామ్, అలాగే వ్యసనం అనేది మానవ సంబంధాలను అసలు ఎలా ప్రభావితం చేస్తుంది?
ఎస్.
మా వ్యసనం అనేది మానవ సంబంధాలని ఎలా ప్రభావితం చెప్ చేస్తుంది అనడానికి ముందు మనం కొన్ని లక్షణాలు దీని గురించి చెప్పుకుందాం. ఇందాక మీరు అడిగారు కదా ఈ psychological plus emotional or behavioural గురించి. వాటిని చూసుకున్నప్పుడు వాళ్ళలో జరిగే మార్పు తెలుస్తుంది. దానివల్ల మానవ సంబంధాలు ఎలా దెబ్బతింటాయో కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యసనం అనేది మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒక్కసారిగా ఏర్పడదు, అది సిమ్టమ్స్ని చూపిస్తుంది. అంటే అప్పుడప్పుడు చూపించే సిమ్టమ్స్ అనేవి ఒక వార్నింగ్ సైన్స్ లాంటివి. ఇవి చాలా ఎర్లీగా కూడా స్టార్ట్ అయిపోతాయి. అయితే ఇక్కడ సైకలాజికల్ సిమ్టమ్స్ అనేవి మనం చాలా ఎర్లీగా పేరెంట్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, చాలా ఎర్లీగా రికగ్నైజ్ చేయొచ్చు. ఇవేంటంటే సడన్ మూడ్ చేంజ్ అయిపోవడం, అప్పుడే బాధ, అప్పుడే కోపం, అప్పుడే సంతోషం, లేదంటే యాంగ్జైటీ, డిప్రెషన్, హోప్లెస్నెస్, చదువుపై సరిగ్గా శ్రద్ధ పెట్టలేకపోవడం, జాబ్పై సరిగ్గా శ్రద్ధ పెట్టలేకపోవడం, కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేకపోవడం, అంతేకాకుండా లో సెల్ఫ్ ఎస్టీమ్, గిల్టీగా ఫీల్ అవ్వడం, జ్ఞాపక శక్తి అనేది చాలా క్షీణించిపోతుంది. వీటిని నియర్ అండ్ డియర్ చాలా త్వరగా ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత బిహేవియరల్ చేంజెస్ వచ్చేసరికి అబద్ధాలు చెప్తారు. ఆ అబద్ధాలు చెప్పడం లేదా డబ్బులు మాయం చేయడం, డబ్బులు అతిగా ఖర్చు పెట్టడం, ఎక్కడ ఖర్చు పెట్టావని ఫ్యామిలీలో అడిగితే చెప్పలేకపోవడం, ఇర్రెస్పాన్సిబిలిటీ అంటే చదువుని నిర్లక్ష్యం చేయడం, లేకపోతే ఫ్యామిలీని కానీ కుటుంబాన్ని కానీ నిర్లక్ష్యం చేయడం, ఇంపల్సివ్గా కంపల్సివ్గా బిహేవ్ చేయడం, అంటే అస్సలు ఆలోచించకుండా చాలా ఇంపల్సివ్గా బెట్టింగ్స్ కట్టడం, ఆ బెట్టింగ్స్లో డబ్బులు కోల్పోవడం, మళ్ళీ ఆ డబ్బులు రీగెయిన్ చేయడానికి కంపల్సివ్గా దాన్ని కంటిన్యూ చేయడం, ఇటువంటి బిహేవియరల్ చేంజెస్ కూడా ఆ రిలేషన్షిప్స్ని ఎఫెక్ట్ చేస్తాయి.
కంటిన్యూ చేయాలి.
తర్వాత శారీరకమైన సిమ్టమ్స్ మనం చూసుకుంటే కారణం లేకుండా బరువు పెరగడం లేదా బరువు తగ్గడం, అతిగా తినడం లేదా అస్సలు తినకపోవడం, అతిగా నిద్రపోవడం లేకపోతే నిద్ర పట్టకపోవడం, ఈ బలహీనత, వీక్నెస్, తర్వాత మనకి శుభ్రంగా లేకపోవడం, చెమటలు పట్టడం, చేతులు వణకడం, షివరింగ్, షేకింగ్ అంటాం కదా, అట్లానే కళ్ళు ఎర్రగా అయిపోతాయి, శరీరం నుంచి ఒక రకమైన వాసన వస్తుంది. తర్వాత మనం చూసుకుంటే ఎక్కువ వామిటింగ్స్ అవ్వడం, ఎక్కువ మోషన్స్ అవ్వడం, అకారణంగా జబ్బు పడడం, ఇవన్నీ కూడా మనం కొన్ని శారీరక మానసిక సిమ్టమ్స్గా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక వ్యక్తి మీదే కాకుండా ఫ్యామిలీ మీద కూడా ప్రభావం చూపిస్తుంది, రిలేషన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఇర్రెస్పాన్సిబుల్గా ఉండడం లేదా అబద్ధాలు చెప్పడం, లేదు ఒక వ్యక్తి తన శారీరకంగా ఎంతో స్ట్రెస్ గుండా వెళ్తుంటే ఆ స్ట్రెస్ ఫ్యామిలీ మీద కూడా పడుతుంది.
ఎస్
అంతేకాకుండా రిలేషన్షిప్స్లో ఏమవుతుందంటే ఈ వ్యసనం ఉన్నవాళ్ళు చీటికి మాటికి ఫ్యామిలీ మెంబర్స్తో గొడవ పడడం, ఫ్యామిలీ గ్యాదరింగ్స్కి లేదా ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ కాకపోవడం, సోషల్ ఐసోలేషన్ చేసుకోవడం, వాళ్ళని వాళ్ళు ఒంటరిగా పెట్టుకోవడం, సరిగ్గా చదవక, సరిగ్గా రెస్పాన్సిబిలిటీస్ పట్టించుకోకుండా ఉండడం, పాత ఫ్రెండ్స్ని కలవాలి అనుకోరు, ఒకే గ్రూప్ ఆఫ్ పీపుల్తో మాత్రమే మింగిల్ అవుతారు, అందరితో కలవరు.
ఓకే
సో దీనివలన రిలేషన్షిప్స్ అనేవి చాలా దెబ్బతింటాయి. కాబట్టి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఈ సిమ్టమ్స్ ఏమైతే మనం ఇప్పుడు చెప్పుకున్నామో వాటిని సరైన సమయంలో గనక రికగ్నైజ్ చేస్తే అది వ్యసనాన్ని కట్టడి చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది.
మేడం, అలాగే వ్యసనంలో ఉన్న వ్యక్తికి అసలు కుటుంబం అంటే ఫ్యామిలీ నుంచి ఎలాంటి సహాయం అందిస్తే బాగుంటుందంటారు?
ఫ్యామిలీ నుంచి ఎలాంటి సహాయం అందించాలి అంటే మొదటగా కుటుంబం అనేది ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ వ్యసనం ఒక వ్యాధి లాంటిది. ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ దగ్గరికి మీరు వెళ్ళి అవమానించి అవహేళన చేస్తారా? చేయరు కదా. సో ఈ వ్యసనం ఉన్నది, ఈ వ్యసనం వచ్చింది ఒక వ్యాధి. ఈ వ్యసనం అనేది వైద్యపరమైన మరియు మానసిక పరమైన ఒక వ్యాధి అని గుర్తించాలి. అవమానించడం, అవహేళన చేయడం ఆపేయాలి. తర్వాత ఓపెన్ కమ్యూనికేషన్స్ అనేవి చాలా ప్రోత్సహించాలి. అదేవిధంగా ఇది వ్యసనం అని గుర్తించి నిపుణుల హెల్ప్ తీసుకోవాలి, సలహాలు సూచనలు తీసుకోవాలి. వైద్యుల హెల్ప్ తీసుకోవడం మంచిది, లేదంటే మానసిక నిపుణులు, కౌన్సిలర్స్ హెల్ప్ తీసుకోవడం, లేదా రీహాబిలిటేషన్ సెంటర్స్ని కాంటాక్ట్ చేయడం చాలా అవసరం. అంతేకాకుండా ఇమోషనలీ సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఒక సేఫ్ ఎన్వైర్న్మెంట్ని వాళ్ళు క్రియేట్ చేయాల్సి ఉంటుంది. పదే పదే వ్యసనం గురించే మాట్లాడకుండా ఆ వ్యసనం నుంచి ఎలా బయటపడాలి అని మాట్లాడుకోవడం చాలా అవసరం. అంతేకాకుండా విత్డ్రాల్ సిమ్టమ్స్ అనేవి ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకోవాలి, దానిపై అవగాహన కలిగి ఉండాలి. ఈ విత్డ్రాల్ సిమ్టమ్స్ అంటే ఏంటి అంటే, ఎప్పుడైతే వ్యసనాన్ని ఆపేస్తారో దాని వలన కొన్ని సమస్యలు వస్తాయి. లైక్ వ్యసనం ఆపేసిన వాళ్ళలో ఇమీడియట్గా మనం కడుపు నొప్పి లేదా తలనొప్పి చూడొచ్చు, నిద్రలేమి లేదా ఒళ్ళు నొప్పులు, చెమటలు పట్టడం లేదా చేతులు వణకడం, వాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే సరిగ్గా విరోచనం కాకపోవడం, తర్వాత వాళ్ళలో సరిగ్గా తినలేకపోవడం, వికారంగా ఉండడం, ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ కూడా ఉంటుంది. తర్వాత ఇమోషనల్ స్ట్రగుల్స్ అనేవి వాళ్ళకి చాలా ఉంటాయి.
అదేవిధంగా వాళ్ళలో క్రేవింగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. నాకు ఇప్పుడు ఇది కావాలి, నాకు ఇది కావాలి, ఇది నేను తినాలి, తాగాలి అనే క్రేవింగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా కొంతమందిలో మనం హాలుసినేషన్స్ అంటే భ్రాంతులు కూడా చూడగలం. మూర్ఛ కూడా వస్తుంది కొంతమందిలో, జ్వరం వస్తుంది, చాలా కన్ఫ్యూజ్డ్గా, చాలా గందరగోళంగా ఉంటుందన్నమాట వాళ్ళకి. అలాంటి సమయంలో ఫ్యామిలీ మెంబర్స్ దాన్ని అర్థం చేసుకొని సహనంతో, ఓపికతో సహాయం చేయాల్సి ఉంటుంది.
మేడం, అలాగే వ్యసనం అనేది ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్ కంటే తనను చూసి వేరే వాళ్ళు నేర్చుకునే అవకాశం కూడా ఉంది. అలాంటి వాటికి ఎలా అంటే మనసుని ఎలా కట్టుదిట్టం చేస్తే బాగుంటుందంటారు?
వ్యసనం ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నేర్చుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మనం కనుక ఒకవేళ కాజెస్ ఆఫ్ అడిక్షన్ చూసుకుంటే, కాజెస్ ఆఫ్ అడిక్షన్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ విషయం అన్నమాట. ఎందుకంటే వ్యసనం అనేది it is a multi factorial condition అని చెప్పుకోవచ్చు. దీనికి ఒక్క కారణం ఉండదు, చాలా కారణాలు ఉంటాయి. ఒకటి స్ట్రెస్ లేదా ఫ్రస్ట్రేషన్ లేదా యాంగ్జైటీ వలన. ఇప్పుడు యాంగ్జైటీ ఉన్న పర్సన్ ఆ యాంగ్జైటీని దూరం చేసుకోవడానికి మత్తు పదార్థాలు తీసుకుంటారు. ఆ మత్తు తీసుకున్నప్పుడు యాంగ్జైటీ తగ్గినట్టు అనిపిస్తుంది, మళ్ళీ యాంగ్జైటీ తిరిగి వచ్చేస్తుంది. అదే ఒక పర్సన్ యాంగ్జైటీలో ఉన్నప్పుడు ఈ మత్తు పదార్థం చూసి ఇంకొక పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, అయ్యే ఛాన్సెస్ ఉంది.
డెఫినెట్లీ
అయితే అది ఒక టెంపరరీ సొల్యూషన్ అని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మనం ఈ కాజెస్ చూసుకుంటే గగన్, అన్ఎంప్లాయ్మెంట్, ఏం చేయాలో తెలియకపోవడం, టైం లీజర్ ఎక్కువ ఉండడం, దాని వలన కూడా ఇతరులు ఏం చేస్తున్నారు అని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది.
ఎక్కువ ఉండటం,
కాబట్టి అతిగా ఏమీ చేయకుండా ఉండడం అనేది మంచిది కాదు. తర్వాత స్నేహితుల ఒత్తిడి, మీరు అన్నట్టు ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్రెషర్ వేస్తారు, ఆ ప్రెషర్ వలన కూడా అడిక్షన్ డెవలప్ అవుతుంది.
డెఫినెట్లీ ప్రెషర్ అనేది ఉంటుంది.
తర్వాత ఇంట్లో గొడవలు, అతిగా ఇంట్లో గొడవలు పడడం, లేదా సోషల్ ఐసోలేషన్, ఎవరితో కలగకుండా ఒంటరిగా అతిగా టైం గడపడం, యా డెఫినెట్లీ.
అంతేకా టైం స్పెండ్ చే
సో అలానే సరైన పెంపకం లేకపోవడం, యా that's true.
Ma'am, ఎవరైతే ఎడిక్ట్ అవుతారో వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు ఐసోలేటెడ్గా అంటే చాలామందికి దూరంగా ఉంటారు, ఎందుకలా?
సరేనా? యా, ఎడిక్ట్ అయినప్పుడు ఐసోలేషన్ అనేది ఎందుకు వస్తుంది అంటే, వాళ్ళకి మనం ఇందాక త్రీ స్టేజెస్ చెప్పుకున్నాం కదా, వాళ్ళకి కాన్సన్ట్రేషన్ దేని మీద ఉంటుంది? బేసికలీ ప్లెజర్ కావాలి, ప్లే పెయిన్ని రెడ్యూస్ చేసుకోవాలి, ఆ రెండింటి మీదే ఫోకస్ ఉంటుంది. చుట్టూ ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాదు.
ఎస్, డెఫినెట్.
ఎందుకంటే మనం చెప్పుకున్న సైకో యాక్టివ్ డ్రగ్స్లో మెదడు పనితీరు అనేది దెబ్బతింటుంది. అంతేకాకుండా వాళ్ళు ప్రీ ఆక్యుపైడ్గా నేను ఎప్పుడు తాగుతాను, నేను ఎప్పుడు తింటాను, నేను ఎప్పుడు ఇది కన్జ్యూమ్ చేస్తాను అనే ఆలోచనలో ఉంటారు. కానీ చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాదు. నేను ఒక ఒక బుక్లో చదివాను, అడిక్షన్ అనేది ఒక పర్సన్ ముందు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పెట్టి ఒక త్రీ డేస్ వరకు ఆ పర్సన్ మంచినీళ్ళే తాగలేదనుకోండి, ఆ గ్లాస్ ఆఫ్ వాటర్ ఆ పర్సన్ మీద ముందు పెట్టి ఆ పర్సన్తో మీరు వెళ్ళి మాట్లాడుతుంటే ఆ పర్సన్ ఫోకస్ మీరు మాట్లాడే దాని మీద ఉంటుందా, గ్లాస్ ఆఫ్ వాటర్ మీద ఉంటుందా? బేసికలీ త్రీ డేస్ నుంచి మంచినీళ్ళు తాగలేదు కాబట్టి కంప్లీట్ ఫోకస్ డెస్పరేట్గా water మీద ఉంటుంది.
Definitely on glass of water.
మీరేం చెప్పినా అర్థం కాదు. అడిక్షన్ సిమ్టమ్స్ కూడా అలాంటివి, అడిక్షన్ డెస్పరేషన్ కూడా అలాంటిది. ఇంకో విషయం Gagan, I would like to say genetic predispositions అని అంటాం. అంటే ఈ జెనెటికలీ సంక్రమిస్తాయి అన్నమాట.
Okay.
వాటి వలన పేరెంట్స్కి కనుక అడిక్షన్ ఉంటే బిడ్డలకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత బ్రెయిన్ కెమికల్స్ కనుక ఇంబ్యాలెన్స్ అయితే కూడా అడిక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. యా అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ chronic illnesses, pain and suffering అంటాం కదా, దీర్ఘకాలికమైన వ్యాధులు కానీ బాధలు కానీ ఉంటే అడిక్షన్ అనేది డెవలప్ అవుతుంది. ముఖ్యంగా గగన్, ఇప్పుడు కనుక మనం చూసుకుంటే అవైలబిలిటీ అతి సులభంగా అన్ని చోట్ల దొరుకుతుంది.
Yes ma'am.
వాళ్ళు తాగడానికి వాళ్ళకి దొరుకుతుంది, వీళ్ళు తాగడానికి వీళ్ళకి దొరుకుతుంది.
విడదా ఏజ్ లిమిట్ అనేది లేకుండా పోయింది.
ఏజ్ లిమిట్ అనేది లేకుండా పోయింది. Thank you for mentioning about the age limit. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, థర్టీన్ ఇయర్స్ కన్నా తక్కువ వాళ్ళు ట్రై చేస్తే అడిక్షన్ పర్సంటేజ్ పెరుగుతుంది. తర్వాత ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఎందుకు పెట్టారు అంటే ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ లోపల బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది అంతగా ఉండదు. సో ఇటువంటి ఏజ్లో కనుక కన్జ్యూమ్ చేస్తే స్టిమ్యులేషన్ ఎక్కువ అయిపోతుంది కదా.
ఓకే.
సో అందుకనే ఏజ్ లిమిట్ పెట్టారు. అయినప్పటికీ ఈ వెస్టర్నైజేషన్ అని, కల్చరల్ అప్రూవల్స్ అని వీటన్నిటి వలన డెవలప్ అవుతుంది. అంతేకాకుండా మనం చూసుకుంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కారణాలు ఉన్నాయి. చైల్డ్హుడ్ ట్రామా అని, చైల్డ్హుడ్ అబ్యూస్ అని, లేదా ఏడిహెచ్డి అని, ఇటువంటివి కూడా అడిక్షన్కి కొన్ని కారణాలనే చెప్పుకోవచ్చు.
Thank you ma'am. Ma'am ఫైనల్గా మా వ్యూవర్స్కి ఇలాంటి ఎడిక్షన్స్కి దూరంగా ఉండాలని చెప్పేసి మీ మాటల్లో ఒకసారి చెప్పండి.
ఖచ్చితంగా వ్యసనం అనేది ఒక్క వ్యక్తినే కాదు, కుటుంబాన్ని కూడా ప్రభావిత చేస్తుంది. మీ కుటుంబానికి కూడా హాని చేస్తుంది. అలానే సొసైటీకి, ఎకానమీకి కూడా హాని చేస్తుంది. గ్లోబలీ మనం చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ అడిక్షన్స్ అనేవి పెరిగిపోతున్నాయి. ఇండియాలో గనక మనం చూసుకుంటే థర్టీన్ హండ్రెడ్ పర్సెంటేజ్ అడిక్షన్ పెరిగింది. పదమూడు వందల శాతం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అడిక్షన్ పెరిగిందని టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్స్ చెప్తున్నాయి. అది చాలా భయంకరంగా పెరుగుతుంది. కాబట్టి దుర్వ్యసనాలకి, చెడ్డ అలవాట్లకి దూరంగా ఉండండి. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్, మీరు సిగ్గుపడో అవమానపడో వెనక్కి వెళ్ళకండి. మీరు నిపుణుల్ని సంప్రదించండి. ఈ డీటాక్సిఫికేషన్, ట్రీట్మెంట్, కన్సల్టేషన్, కౌన్సిలింగ్ అని, థెరపీ అని, ఇవన్నీ రికవరీకి చాలా దోహదపడతాయి. కాబట్టి అందరూ హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. God bless you all.
Ma'am, thank you for the valuable information ma'am. చూశారు కదా, ఇది ఇవాళ ఈరోజు మనోనేత్రం. రేపటి రోజు మరో గెస్ట్తో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. Keep watching Y K T V network.